Jagan తీసుకొచ్చిందే ఒక అద్భుతం. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ వాలంటీరు, వార్డు గ్రామ సచివాలయ వ్యవస్థ నిజంగా ఎవరూ ఊహించలేదు, ఇలాంటిది కూడా ఒకటి ఉంటుందా, ఇలాంటి ఒక వ్యవస్థను కూడా తయారు చేయొచ్చా అనేది. ఇప్పుడు అంతకు మించిన అద్భుతమైనది వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్తోంది కూటమి ప్రభుత్వం. ఇంకా అక్కడ సచివాలయాలు పెట్టి ఇంటికొక వాలంటీర్ని పంపించారు. ఇంటికి వచ్చి వాలంటీర్ ఆ సేవలని వాళ్ళకి అందజేశారు. ఇప్పుడు ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సచివాలయానికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వాలంటీర్ ఇంటికి రావాల్సిన అవసరం లేదు, వీళ్ళ ఫోన్లోనే అన్నీ అయిపోతాయి. ఒక రకంగా ఇంతకు మించి మెరుగైంది ఏముంటుందని అనుకున్నారు అందరూ, కానీ ఉంది. మీడియాలో కూడా అంతే. ఒకప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా వచ్చినప్పుడు, ఓబీ వ్యాన్లు అది వచ్చినప్పుడు అనుకున్నారు ఇంకా లైవ్ ఉన్నది ఉన్నట్టు చూపించేస్తున్నారు, ఇంకా లైవ్ వచ్చేసింది ఇంకే ఉంది, ఇంకా పత్రికలు అయ్యి పడిపోయినాయి, ఇంకా పత్రిక ఎవడో చదవడు, మొత్తం అంతా న్యూస్ అంతా వార్తలు జరిగింది జరిగినట్టు లైవ్లో చూపించేస్తున్నారు అని అనుకున్నారు. కానీ అంతకు మించి ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్, ఒక డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్ వద్దని ఎవరు ఊహించలేదు. ఈ స్థాయిలో ఆ ఎలక్ట్రానిక్ మీడియాను కూడా తలదన్నేలాగా సోషల్ మీడియా ఉంటుందని ఊహించలేదు. ఎందుకంటే ఎలక్ట్రానిక్ మీడియా అంటే ఒక వ్యవస్థ ఏర్పాటు చేసి ఆ వ్యవస్థ ఒక టీంతో నడిపేవారు. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ ఎవరికి తెలిసిన సమాచారాన్ని వాళ్ళు ఇమీడియట్గా ప్రజలకు అందించేస్తున్నారు. ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా టీవీల ముందు కూర్చొని వార్తలు చూసే రోజులు పోయినాయి. సోషల్ మీడియాలోనూ జరిగే చర్చలు, లేదంటే ఈ డిజిటల్ మీడియా వచ్చిన తర్వాత ఈ యూట్యూబ్ ఛానల్స్లోనే చాలా వేగవంతంగా సమాచారం అందుతుంది ఇమీడియట్గా స్పాట్ నుంచి. అంటే ఆ ఎలక్ట్రానిక్ మీడియానే ఇంకా ఫైనల్ అనుకున్న టైంలో దశలో ఇంకోటి వచ్చింది. అలాగే ఇక్కడ కూడా ఇంకా వాలంటీర్ వ్యవస్థ, సచివాలయాల వ్యవస్థకు మించి ఏముందనుకుంటే వాట్సాప్ గవర్నెన్స్ లాంటివి తీసుకొచ్చారు. ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందా లేదనేది ఒక పాయింట్. ఇంతకు మించిన అద్భుతమైన మెరుగైన సేవలు మేము ఏం తీసుకొస్తామని ఇప్పటి నుంచి వీళ్ళు ఆలోచించాలి వైఎస్ఆర్సీపీ. ఎందుకంటే రేపొద్దున వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ వాట్సాప్ గవర్నెన్స్ కంటిన్యూ చేస్తే Lokesh మార్క్ అంటారు. ఎందుకంటే ఇప్పుడు Jagan మార్క్ అనే కదా వాలంటీర్ వ్యవస్థని, సచివాలయ వ్యవస్థని పక్కన పెట్టారు. ఇప్పుడు మరి Lokesh మార్క్ని రేపొద్దున Jagan కంటిన్యూ చేస్తారా? ఖచ్చితంగా చేయరు. అన్నా క్యాంటీన్నే పక్కన పెట్టేశాడు ఆయన, ఎందుకంటే బాబు గారి మార్క్ అని. మళ్ళీ వచ్చిందో స్టార్ట్ చేసుకున్నారు. మరి వాట్సాప్ గవర్నెన్స్ కనుక సక్సెస్ అయితే ఇప్పటికే నూట అరవై సేవలు ప్రారంభించాము అని చెప్తున్నారు. దానికి అలవాటు పడితే అది తీసేయడం అనేది అక్కడ ఇంపార్టెంట్ కాదు. దాని ప్లేస్లో అంతకుమించి మెరుగైన సేవ ఏం పెడతారు అనేది ఇప్పుడు అతిపెద్ద సవాలు వైసీపీకి. ఇప్పుడు జగన్కి ఒక రకంగా ఇది Lokesh తీసుకున్న నిర్ణయం వాట్సాప్ గవర్నెన్స్ అనేది ఒక షాకే. ఇప్పుడు మరి దీనికి మించి అద్భుతమైన దాన్ని ఏం తీసుకొస్తారు అని చెప్తారు, వాట్సాప్ గవర్నెన్స్లో ఎటువంటి లోపాలను వెతుకుతారు, ఇది ఇది అనవసరం, దీనికి మించిన అద్భుతాన్ని మేము చేయగలము అని ఏం చూపిస్తారు అనేది ఒక పెద్ద పరీక్ష.